Armoor లో సొసైటీలో ఈరోజు ఎరువు Urea వచ్చిందంటే రావడం జరిగింది. కానీ ఒకే లోడ్ వచ్చింది. కానీ మేము రైతులందరం కూడా ఐదు వందల మంది, సుమారు ఐదు వందల మంది రావడం జరిగింది. నూట ముప్పై ఐదు మంది నలభై మందికి ఆ యొక్క ఎరువులు ఇవ్వడం జరిగింది. ఇంకా మూడు వందల యాభై మందికి కావాల్సింది. ఇంకా చాలామంది ఇక్కడికి రాని వాళ్ళు కూడా ఉన్నారు. వ్యవసాయ అధికారులను అడుగుతా ఉన్నా, అయ్యా మీరు క్షేత్రస్థాయిలోకి వచ్చి మొక్కజొన్న రైతులు ఎంతగానో పెట్టినారు, దానికి ఎంత అవసరం ఉంది, ఏం కథ అన్నది మీ పర్యవేక్షణ చేయాలనా వద్దా? మేము Urea ఇప్పుడు వర్షం పడుతూ ఉంది, మొక్కజొన్న Urea వేయాలా, సుంచు సుంచెలతో ఉంది, సుంచు మొక్కజొన్న Urea వేయాలా, వేద్దామంటే ఎరువు Urea దొరకలేదు. ఉన్నటువంటి ఇచ్చే దగ్గర సొసైటీలు అన్నీ తిరిగి తిరిగి అలసిపోతున్నాం తప్ప Urea మాత్రం దొరకడం లేదు. మేము ఇప్పటికైనా కానీ ఈ రెవే ఈ యొక్క వ్యవసాయ అధికారులను అడుగుతా ఉన్నా, అయ్యా దయచేసి మీరు ఇప్పటికన్నా క్షేత్రస్థాయిలోకి వచ్చి ఎంత ఎంత మొక్కజొన్న పెట్టిండ్రు, ఎంత మొక్కజొన్న ఇప్పుడు అవసరం ఉంది, Urea పొలానికి ఎంత అవసరం ఉంది, ఇవన్నీ కూడా మీరు సర్వేలు చేసి ప్రభుత్వానికి దయచేసి నివేదికలు పంపండి. నివేదిక పంపి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎరువుల ఇబ్బంది లేకుండా చూడవలసిందిగా దయచేసి దండం పెట్టి ఈ అధికారులను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా కానీ ఈ యొక్క ఎందుకంటే పెద్ద ఎత్తున ర్యాలీలు అవన్నీ పెద్ద ఎత్తున రైతులను కొట్టుకునే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఆ పరిస్థితి తేకండి. ఈ అధికారులకు దండం పెట్టి మరొక్కసారి అడుగుతా ఉన్నా, ఆ పరిస్థితి తేకండి. రైతులకు సరిపోయే సరిపడే ఎరువులు అందుబాటులో ఉంచండి.